పంపి గ్రూపుల్లో. ఫోన్లో చేస్తా.
ఇంకో బిందె తెచ్చుకుంటానా నీళ్ళు?
వస్తానులే. అయ్యో.
ఇంకో బిందె.
అర్థం.
అవి రెండు చెప్పేది.
ఆ రెండు కాకనా?
ఆ, ఎండతాను కదా.
నీళ్ళు తాపేది ఉండదు. గుట్టుకనే లైవ్ సీటు పందెం కాబట్టి.
ఎవరైనా తీసుకున్నా ఇలా.
ఇందే బాగుంది. అదంతా కొనా రిస్కే కాదు.
నా ఈశ్వర లైన్ పోయాలమ్మా దయచేసి. పెద్దాయన పెద్దాయన ఏ జత ఈశ్వర లైన్ పోయాలా? ఫోన్ చేయాలి ఎవరికైనా దయచేసి. నా భాష సున్నం పోయాలా? పోవాలా పోవాలా? ఒక్క నిమిషం పోవాలా? ఎవరు లేరమ్మా, ఎవరు లేరు ఈ జత పోవడానికి.
2099999.
సరే.
రోషన్ చెప్పండి.
చెప్పండి.
నీళ్ళు పోయండి.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 16 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. పోల బండి ఇంకా ముందు పోవాలి.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 45 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. సున్నవి బుకారాల. మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత నిమిషం 23 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి జత 2 సెకండ్ల ముందంజలు కొనసాగుతూ ఉన్నాయి.
మనుషులు జరగబడాడా?
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 2 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
జరగబడు మనుషులు ఆడా.
మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో సమానంగా కొనసాగుతూ ఉన్నాయి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం.
ఉంది.
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 2 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో జత మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ప్రదర్శనలో ప్రారంభం లాగుతున్నటువంటి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 3 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో జత మొదటి స్థానానికి 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 3 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 4 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఎద్దు నడిచేటప్పుడు తాకను కూడా తాకరాదు, గమనించుకోవాలి. తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 5 నిమిషాలలో పూర్తి చేసుకొని తొమ్మిదవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. DCSR BULLS P Venkata Sai Bhagat Reddy గారు, అయోధ్య నగర్ ప్రొద్దుటూరు జత ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత చిరునామా.
ఎంతమంది చూస్తున్నారు? 13. 13.
10వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 5 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. 10వ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి 21 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 6 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని 11వ రౌండ్లో జత మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి 11వ రౌండ్లో. కేకలు రావాలా, కేరింతలు రావాలా, ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు.
12వ రౌండ్ పూర్తయ్యేసరికి 6 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని 12వ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. 13వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 7 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 13వ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేక! 14వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 8 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని 14వ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.